ఉభయ కూడా ప్రజలకు నమస్కారం నన్ను బలపరిచిన ప్రసాద్ కుమార్ గారికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు గడప గడప ప్రచారంలో మన ఇన్ఛార్జ్ నరేంద్రన్న గారికి వచ్చారు మంచి ఉందని చెప్పారు అదేవిధంగా ఈ గవర్నమెంట్లో ప్రతి సంవత్సరాల గవర్నమెంట్ ఒక రేషన్ కార్డు గిట్ట ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రతి ఇంటికి ఒక వైట్ కార్డు రేషన్ కార్డు ఇచ్చారు ఆ తర్వాత రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ కరెంట్ గిట్ట జీరో బిల్ తీసుకున్నారు కాబట్టి ఇంకా రేపు జరగ రేపు ఏప్రిల్లో గిట్ట గృహలక్ష్మి స్కీమ్ గిట్ట అందుబాటులోకి వస్తుంది అది గిట్ట ఏప్రిల్లో గిట్ట వచ్చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇంకా స్కీమ్లు ఆరు గ్యారెంటీల మీద తప్పకుండా దాని మీద ప్రణాళిక సిద్ధంగా ఉంది కాబట్టి నాలుగు గ్యారంటీలు అనేవి బస్ ఫ్రీ మరియు ఇంకా రెండు గృహలక్ష్మి మరియు నాలుగు వేల పెన్షన్ గిట్ అది త్వరలోనే అందుబాటులో సీఎం ఆధ్వర్యంలో అదేవిధంగా ముప్పై ఒకటో వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు ఎలక్షన్లో లో భాగంగా మా ముప్పై ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మల్లికార్జున మల్లికార్జున గౌడ్ అన్న ప్రచారంలో భాగంగా మా వార్డులో ప్రచారం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అంటేనే మా ముప్పై ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇంద్రమ్మ రాజ్యంలో భాగంగా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ శివరామనగర్ కాలనీ వీకర్ సెక్షన్ కింద అలర్ట్ చేసింది ఆ ఇప్పుడు నడుస్తున్నాయి అందులోనే ఉంటున్నాము అందులో భాగంగానే ఈరోజు ముప్పై ఒకటో వార్డు అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మా ప్రసాదన్న కూతురు అనన్య గారిని చైర్పర్సన్ గా చేసుకొని వికారాబాద్ అభివృద్ధికి అందరం సహకరించి విధంగా అందరి సహకారం ఉండి కాంగ్రెస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నారు ఇన్ఛార్జ్ పాటు ఈ కాలనీకి నా పేరు నరసింహుని నేను మరిపల్లి మాజీ మండల ప్రెసిడెంట్ ప్రత్యేక రిటైర్ అయినా ఆ తర్వాత ఈ కాలనీ ఏర్పాటు కావడానికి నేనే కారణం ఇక్కడ అన్ని ముగ్గులు నేనే వేసినాం నాగయ్య నేను శివప్ప అందరం కలిసి చేసినటువంటి కాలనీ ఇది ఈ కాలనీలో మౌలిక వసతులు కూడా అన్ని కల్పించబడ్డాయి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి డెవలప్ చేయాలని కొలాబరేషన్ పారరికం చేసుకోబడ్డది కాబట్టి పూర్తిగా మున్సిపాలిటీని ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి చేయబడుతుంది అందుకొరకుని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ రాష్ట్రంలో తిరిగి మున్సిపాలిటీలలో అత్యధిక మెజారిటీ ప్రజలు కూడా కాంగ్రెస్కు ఓటేసి ఎంపీఆర్ అని ప్రార్థిస్తూ చదువుతున్నారు